Happy birthday.
మిమ్మల్ని సన్మానించుకుంటున్నాం. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
ఒక్క నిమిషం అండి.
నిలబెట్టండి.
అవును.
పర్లేదు, అయిపోయింది కార్యక్రమం.
ఈరోజు న్యాయవాదుల దినోత్సవం సందర్భంగా అందరికీ ఆ, శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. అలాగే మా బీసీ సంఘంలో ఉన్నటువంటి న్యాయవాదులకి అందరికీ కూడా, మహిళలకు కావచ్చు, ఆ, పురుషులకు కావచ్చు, ఎవరికైనా అడ్వకేట్స్ అందరికీ కూడా న్యాయవాదుల ఆ, దినోత్సవ శు- శుభాకాంక్షలు తెలియజేస్తూ All India B C Welfare Association తరఫున శుభాకాంక్షలు, ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే మా బీసీ సంఘంలో ఉన్నటువంటి ఆ, మా బీసీ లీగల్ సెల్లో ఉన్నటువంటి జాతీయ మహిళా అధ్యక్షురాలైనటువంటి, అలాగే జనసేన లీగల్ సెల్లో ఉన్నటువంటి ఆ, సూరిశెట్టి కల్పన మేడం గారికి ఇవాళ ప్రత్యేకంగా ఆవిడకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అండి. ఎందుకంటే ఈ బీసీ సంఘంలో సమాజం పట్ల ఉన్నటువంటి సమస్యల పట్ల ఆవిడ పోరాటం కానీ, అలాగే బీసీలో వచ్చే సమస్యల పట్ల ఎవరికి ఏ విధమైన ఇబ్బందులు వచ్చినా ఆవిడ దగ్గరుండి అన్ని వ్యవహరించే తీరు కానీ మేము చాలా అప్రిషియేట్ చేస్తున్నాం ఆవిడని. ఎందుకంటే మా ఈ ఇరవై రోజుల్లోనే ఐదు ఆరు కేసులు మా కళ్ళ ముందే ఆవిడ చాలా ఆ చే- డీల్ చేసి వా వాళ్ళ సమస్యల పట్ల అన్ని కూడా దగ్గరుండి వ్యవహారం చేసే తీరు మాకు చాలా ఆశ్చర్యం కలిగించింది. అలాగే ఆవిడ ప్రత్యేకంగా రాత్రి అని పగలని కాకుండా ఏదైనా ఒక భార్య భర్తల మధ్య ఇద్దరి మధ్య వచ్చిన కొ- ఇబ్బందుల వల్ల కానీ, లేదా ఆ ఏదైనా పరస్పర ఇబ్బందుల వల్ల వచ్చిన కేసు వల్ల కానీ ఆవిడ తీ ఆవిడ చేసిన వ్యవహారం చాలా మాకు చాలా ఆశ్చర్యం కలిగించి చాలా సంతోషకరం అనిపించింది. అలాగే ఈ- ఈ ఈ బీసీ సంఘంలో అడ్వకేట్స్ ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరికీ ఈవిడ స్ఫూర్తిని తీసుకుని కొంచెం మా అందరికీ కూడా ఈ సంఘానికి అందరికీ కూడా కోఆపరేట్ చేస్తారని చెప్పి, అలాగే బీసీ సంఘంలో ఆడవాళ్ళు ఎన్- ఏ సమస్య వచ్చినా ఆవిడ చేసే విధానాలు విధి విధచ్చు, ఆవిడ చెప్పే ఆలోచనలు కానివచ్చు, అలాగే ఆవిడ చేసే అడ్వైజింగ్ కానీ చాలా చాలా మంచిగా ఉంటుంది. అవన్నీ కూడా మేము దృష్టిలో పెట్టుకుని ఇవాళ మా కల్పన మేడం గారికి మా B C All India B C Welfare Association ద్వారా చిరు సత్కారం అయితే జరిగింది.
న్యాయవాద సోదరులకి సోదరిమణులకి అందరికీ కూడా హ్యాపీ అడ్వకేట్స్ డే అండి. ఈ రోజున ఇలాగ నాకు సర్ప్రైజింగ్ గా ఇలా ఏర్పాటు చేసిన మా సంఘ సభ్యులందరికీ కూడా చాలా thanks అని చెప్తున్నాను. ఇక్కడికి వచ్చేదాకా నాకు ఈ కార్యక్రమం ఉందని తెలియదు గారికి ఎంతగానో కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. అలాగే ఎప్పటి నుంచో మమ్మల్ని కోఆపరేట్ చేస్తూ ఇందులోకి మీరు రావాలి అంటూ పిలిచిన కంగ కన్నబాబు గారిని, అలాగే విజయ సావిత్రి గారిని, అలాగే వాసు అందరినీ కూడా నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ.